సార్, ముందుగా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం ప్రకారం ఎర్రని మహాఘట సర్పం, తరువాత 17వ అధ్యాయం 3వ వచనం ప్రకారం ఎర్రని మృగము అని కొటేషన్ చేశారు. క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు పర్టికులర్గా ఎర్రని అని మెన్షన్ చేశారు? ఎర్రదనానికి మహాఘట సర్పం మరియు క్రూర మృగానికి సంబంధం ఏమిటి? ఆ రెండు ప్లేస్లో కూడా డిఫరెంట్ వర్డ్స్ యూజ్ చేశారు. ఇంగ్లీష్లో అయితే 12:3 దగ్గర రెడ్ లైన్ ఉంది, రెడ్ అని ఉంది. తర్వాత 17:3 దగ్గర కూడా స్కార్లెట్ అని తెలుగులో కూడా రెండు వేరువేరు అక్షరాలు ఉన్నాయి. ఎందుకు వివరించగలరు?
దేవుడు కొన్ని రంగులను ఆయన ప్రమాదానికి సూచికగా, మనము ట్రాఫిక్లో డ్రైవ్ చేసేటప్పుడు రెడ్ పడితే ఆగాలి, ఆగాల్సి వచ్చినప్పుడు రెడ్ సిగ్నల్ వేస్తాం.
ఆగాలి.
మరి రెడ్ ఎందుకు మీరు సెలెక్ట్ చేసుకున్నారని గవర్నమెంట్ని అడిగితే మనం ఏం చెప్తాం?
అవును
ఎరుపు అనేది రక్తపాతము, ఎరుపు అనేది మరణానికి సూచన, రక్తపాతానికి, హింసకు, బీభత్సానికి అంత సూచన. కాబట్టి మరి ఇప్పుడు ఎక్కడైనా ఉంటే డేంజర్ అనే దగ్గర ఎవరు గ్రీన్ అయ్యారు,
అవును, రెడ్ వేస్తారు. అదే ట్రాన్స్ఫార్మర్ దగ్గర కావచ్చు, railways
ఎరుపు. By our common sense all the governments in the world, ప్రపంచంలోని అన్ని ప్రభుత్వాలు ప్రమాదాన్ని సూచించేటప్పుడు డేంజర్ అని రెడ్లో వేస్తారు తప్ప బ్లూ కానీ ఎల్లో కానీ వేయరు.
వేయరు. అవును,
కాబట్టి ఎరుపు అనేది ఏంటంటే ఒక మనిషికి భయంకరమైన యాక్సిడెంట్ అయ్యింది, మరణకరమైన దెబ్బలు తగిలినాయి, అతన్ని చంపేయాలని కత్తితో నరికారు, అప్పుడు ఎక్కువ కనబడే రంగు రెడ్.
ఎరుపు.
అంచేత వీడు ఏంటంటే మరణానికి నాశనానికి కారకుడు కనుక అని రెడ్లో చూపెడుతున్నాడు దేవుడు. రెడ్ సిగ్నల్ ఎట్లా చూపిస్తున్నామో మనము గవర్నమెంట్ వాళ్ళు, వీడు నాశనానికి మరణానికి కారకుడు, ప్రమాదకారి కనుక రెడ్లోనే దేవుడు చూపిస్తున్నాడు అది.
ఓకే, అంటే ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా ఇంకా అనేక రకాలుగా అనేక విషయాల్లో కలర్స్ను గురించి మాట్లాడినప్పుడు అక్కడ సందర్భాలను ఉద్దేశించే దేవుడు ఆ రంగును కూడా చూపెడుతున్నాడు అనుకోవాలి.
అవును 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 అవును, they convey some meaning.
Okay.